ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 391వ నామం తుష్టః. తుష్ట అంటే తృప్తి, పరమానందం. పరమానంద స్వరూపుడైన స్వామిని తుష్టుడు అన్నారని శంకరుల వారు చెప్పారు. ఆయన పరమ జ్ఞాన స్వరూపుడు. నిరంతరం ఎటువంటి స్వరూపం అంటే సచ్చిదానంద స్వరూపుడు. సచ్చిదానందాలతో విరాజిల్లుతూ ఉంటాడు. అందుకని ఆయన్ని సంతుష్టితో నిండిన స్వామికి తుష్టుడని పేరు. స్వామి ఎప్పుడూ పరమానంద స్వరూపుడే. అటువంటి పరమానంద స్థితిని పొందిన జీవుడు పరమాత్మతో సమానం. అందుకే మరి జీవుడు ఉన్నదానిలో ఉన్నంత తృప్తిని పొందితే వాడు నిదానంగా పరమాత్మ దగ్గరకు చేరుతాడు. తృప్తిగా ఉన్నవాడు ఆనందంగా ఉంటాడు. ఆనందంగా ఉన్నవాడు ప్రశాంతమైన మనసుతో, మంచి భావనలతో, మంచి ప్రవర్తనతో మంచిగా నడుచుకుంటూ ఉంటాడు. భగవంతుడికి దగ్గరవుతాడు. తృప్తి లేని వాడుకు అశాంతి, మరి ఆ అశాంతి వల్ల అనారోగ్యం, అలసట, మరి దుఃఖము, బాధ, విచారం అన్నీ కమ్మేసి వాడిని అయోమయ పరిస్థితిలో పడేసి అధోగతికి తీసుకెళ్ళిపోతుంది. అందుకని ఎప్పుడు కూడా ఉన్నదానిలో మంచిని చూసుకోవటం, ఉన్నదానితో తృప్తి పడటం అనేది మంచి లక్షణం. ఆ మంచి లక్షణమే పరమానంద ప్రాప్తికి కూడా మార్గమవుతుంది. అది పరమాత్మ ఎటువంటి స్వరూపుడు అంటే ఆనందమే స్వరూపముగా కలిగిన వాడు పరమాత్మ. సచ్చిదానందం అంటే సత్ అంటే ఎప్పుడూ ఒకే విధంగా మార్పులు చేర్పులు లేకుండా, మరి కాల నియమం లేకుండా, అంటే ఇవాళ ఉండటం రేపు లేకపోవటం అట్లా అనేది లేకుండా దేశకాల మాన పరిస్థితులకి అతీతంగా పరమాత్మ ఎప్పుడూ కూడా సత్స్వరూపముగా ఎప్పుడూ ఒకే విధంగా ఉంటాడు. చిత్ అంటే ప్రకాశము, ప్రకాశమే ఆయన యొక్క స్వరూపము. ఆ ప్రకాశ స్వరూపుడే పరమాత్మ. అటువంటి ప్రకాశ స్వరూపంతో సత్యమైనటువంటి రూపంతో ఉన్నటువంటి వాడు పరమానంద స్థితిలో ఉంటాడు ఎప్పుడు. అటువంటి వాడు భగవంతుడు. అందుకని భగవంతుడిని తుష్టః అన్నారు.
పరమానందంతో విరాజిల్లేటువంటి స్వామిని తుష్ట అన్నారని చెప్పారు. మనుష్య సామాన్యానికి యోగ్యమైనటువంటి దశరథ పుత్రత్వం, జగత్ పాలన రెండూ కూడా చేరి ఉండటం వల్ల సంతుష్టి పొందిన స్వామి తుష్టుడని పరాశరులు చెప్పారు. అంటే పరమాత్మ మానవ రూపాన్ని ధరించి చక్కని పుత్రరత్నంలాగా దశరథుడికి పుత్రుడిగా జన్మించి చక్కగా జగత్ పాలన సక్రమంగా ధర్మంగా చేసి ఉండటం వల్ల ఆయన చాలా ఆనందాన్ని తృప్తిని పొందాడు కనుక సంతుష్ట తుష్ట, సంతుష్టి పొందాడు గనక తుష్ట అన్నారని పరాశరుల వారు భావించారు. భక్తులు చేసిన సేవల వల్ల తృప్తి పడుతుంటాడు, సంతుష్టుడయ్యి ఆనందిస్తుంటాడు కనుక స్వామిని తుష్ట అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. అంటే పరమానంద స్వరూపుడైన పరమాత్ముణ్ణి తుష్ట అన్నారని, ఆయన ఎప్పుడూ సత్యస్వరూపంతో ప్రకాశంతో పరమానంద స్థితిలో పరమానందమే స్వరూపముగా కలిగి ఎప్పుడు తుష్టిగా పుష్టిగా సంతుష్టిగా ఉంటాడు కనుక ఆయన్ని తుష్ట అన్నారని చక్కగా పరమాత్మని అటువంటి తృప్తిగా సంతుష్టిగా ఎవరుంటారో వాళ్ళు కూడా ఆ పరమానంద స్థితికి చేరుకుంటారు. పరమాత్మ ఆ మోక్ష ప్రాప్తిని కూడా ఇస్తాడు అని చెప్తున్నారు. మరి మామూలుగా పుత్రరత్నం అంటేనే దాంట్లో అర్థం నిండిపోయింది, రత్నం లాంటి బిడ్డ అని. మరి దశరథుడికి పుత్రరత్నంలాగా రత్నం లాంటి బిడ్డగా పుట్టి పరిపాలన, జగత్ పరిపాలన చక్కగా ధర్మంగా చేసి ఆయన చాలా తృప్తి పొందాడు. అందుకని ఆయన్ని తుష్ట అన్నారని పరాశరుల వారు చెప్పారు. మరి భక్తులు చేసేటువంటి సేవలకి తృప్తి పడతాడు, సంతుష్టి పడతాడు గనక స్వామిని తుష్ట అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. అట్లా చెప్తున్నారు. ఇంకా కొంచెం అర్థం మనం తెలుసుకుందాం. తృప్తి భగవంతుని రూపం, ఆనందము పరమాత్మ స్వరూపం అన్నారు. అదే ఆనందం ఎందుకు వస్తుంది అంటే తృప్తిగా ఉంటేనే ఆనందం వస్తుంది. ఆ తృప్తే పరమాత్మ స్వరూపంగా ఇక్కడ మనకి చెప్తున్నారు. తృప్తి చెందినవాడు ఎలా ఎక్కడికి దగ్గర అవుతాడు అంటే మోక్షానికి, పరిపూర్ణతకి దగ్గర అవుతూ ఉంటాడు, దగ్గరగా ఉంటాడు.
ఎవరైతే ఏ ఏ విషయాల యందు, లోకాల యందు, మరి అంటే ఏ లోకంలో అయినా ఏ విషయంలో అయినా ఎవరైనా తృప్తి చెందుతారో ఆయా విషయాల యందు పరిపూర్ణత సాధించిన వాడు అని అర్థం. అంటే తృప్తి పడ్డాడు అంటే అక్కడికి పూర్తి పరిపూర్ణం అయ్యింది అని అర్థం. ఇప్పుడు మనం ఒక పెళ్ళి లేకపోతే ఒక శుభకార్యం, ఏదో ఒక పని, విశేషమైన పనికి పూనుకున్నామనుకోండి, అది అయ్యేంత వరకు తృప్తిగా ఉండదు. ఇంకా అలా చెయ్యాలి ఇలా చెయ్యాలనే ఆలోచనలతో మనస్సు వేగంగా ఆలోచనలు, ఆతృత అంతే వేగంగా పరిగెడుతూ ఉంటుంది. ఆ పని పూర్తయిన తర్వాత మనస్సు ప్రశాంతంగా హాయిగా, అమ్మయ్యా ఇక్కడికి అనుకున్నది పూర్తయింది అని హాయిగా ప్రశాంతంగా ఉంటుంది మనస్సు. ఆ మనస్సు ప్రశాంతంగా ఉంటే శరీరము శాంతంగా ప్రశాంతంగా కూర్చుంటుంది. ఎప్పుడైతే మనస్సు ప్రశాంతంగా ఉందో ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందమే భగవంతుని దగ్గరకు తీసుకెళ్తుంది. అందుకనే తుష్టః అన్నారు. మరి తృప్తి చెందిన వాడి మనస్సులో కలిపురుషుడు ప్రవేశించడు. అంటే కలిపురుషుడు చేసే అన్ని అనర్థాలు చేస్తాడు కదా. మరి తృప్తిగా ఆనందంగా భగవంతుడికి దగ్గరగా ఉన్నవాడిని కలిపురుషుడు ఏమీ చెయ్యలేడు. వాళ్ళ ఎందు వాని వలన ఇతరులకి మరి ఆ తృప్తిగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఇతరులకు ధర్మంగా ప్రవర్తించటం, వాళ్ళకి సహాయం చేయటం, వాళ్ళలో భగవంతుణ్ణి చూడటం, వాళ్ళు ఆనందంగా ఉండి ఎదటి వాళ్ళను కూడా ఆనందంగా ఉంచాలని చూస్తారు. ఆ ధర్మం వాళ్ళు పాటిస్తారు. ఈ రహస్యం తెలుసుకున్నటువంటి వాడు ధర్మంగా నడుచుకుంటూ ఆనందంగా జీవితాన్ని నడుపుతూ మనస్సును తృప్తిగా ఉంచుకోవటం అభ్యాసం చేసుకుని అన్నిటి అందు కూడా సమభావాన్ని నెలకొని ఆనందంగా ఉండగలిగిన రోజున భగవంతుడికి ప్రీతిపాత్రుడు అవుతాడు. అలా అభ్యాసం చేసుకుంటూ ఉంటాడు తెలుసుకున్నవాడు. ఆ చేసుకుంటూ చేసుకుంటూ భగవంతుడికి దగ్గర అవుతాడు. ఆ తర్వాత భగవంతుడిలో లీనమే అవుతాడు, పరమానంద స్వరూపుడు అవుతాడు. అటువంటి తుష్టి అయినటువంటి పరమాత్మ ఈ సంతుష్టులను తనలోకి చేర్చుకుని మోక్షాన్ని ప్రసాదించి అనుగ్రహిస్తాడు. అటువంటి తుష్ట అయినటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ స్వామి, మా మనస్సు ఎప్పుడూ సంతుష్టిగా, తృప్తిగా, ఆనందంగా ఉండే వరాన్ని ప్రసాదించి మమ్మల్ని ఆనంద మార్గంలో నడిపించి నీ పరమానంద స్థితిలోకి మమ్మల్ని తీసుకెళ్ళు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.